Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, కోడలు అయితే ఉన్నాయి. మరి సైజ్ మీద అయితే ఉండడం అయితే జరిగింది. సో అలాగే వీటి వివరాలు అయితే కనుక్కుందాం. అండ్ ఈ సంత వచ్చేసి ఐజ సంత. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. ఏం చెప్పినారా? 2.80. యా ఊరివి? కుల్మాల. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? నాలుగు నాలుగు ఉన్నాయి. రైతులా వ్యాపారస్తులా?
రైతు, రైతు.
రైతేనా? నంబర్ చెప్తారా? Phone number?
83. 83.
83.
74.
74.
90.
90.
50.
50.
76.
76. ఏం పేరు?
దుబ్బరంగన్న.
ఆ?
దుబ్బరంగన్న.
దుబ్బరంగన్న, కుల్మాల. ఈ రెండు ఒక జతనే ఉందా? ఇంకేమైనా జత ఉందా? ఇది ఒక్క జతనే. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే కుల్మాలకి చెందినవి, దుబ్బరంగన అంట. మరి ఎవరికైనా ఈ కోడలు కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఇవైతే ఈరోజు సంతలో అయితే పోయేటట్టే ఉన్నాయి. ఒకవేళ ఇవి పోకపోతే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, పోయినా లేదో తెలుస్తుంది కదా. మరి అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈజీ అంటే ఒక నిలబడుతుంది.
మళ్ళీ ఎక్కడ పోయి ఆడు పోయి.